నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు ఉమాశంకర్ రెడ్డి.
అన్న, deputy cm pawan kalyan గారు అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అయింది.
అవును,
అంతకు ముందు ఆయనకు పదవి అంటే తెలియదు, అధికారం అంటే తెలియదు. మరి ఇప్పుడు ఆయన పనితనం ఎలా ఉంది, మీరేం చెప్తారు?
చాలా బాగా చేస్తున్నాడు. ఒకటని కాదు, రెండని కాదు, ఆయన చేసే ప్రతి ఒక్క పని మాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇలాంటి నాయకులు ఇప్పుడున్న ఇప్పుడున్న పరిస్థితుల్లో అతని పనితనం అలాంటి ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు నేర్చుకోవాలి.
ఉమ్.
సో ఆయనకి నిజంగానే హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను.
ఉమ్. మీకు ఆయన చేసిన మంచి పనుల్లో మీకు ఏమైనా తెలిసిన ఏమైనా ఉన్నాయా?
సిన్సియారిటీ ఫస్ట్ ఆఫ్ ఆల్, రెండు ఆయన చెప్పిన చెప్పినట్టు చేసుకెళ్తున్నారు ప్రతి ఒక్క దాన్ని కూడా.
ఉమ్.
సో బెంగళూరు నుంచి మాకు చిత్తూరు డిస్టిక్ కుంకి ఎనుకలు తేవడం ఒకటి, అవి బాగున్నాయి లేదని చూసి రావడానికి మళ్ళీ పలమనేరు వచ్చి చూసుకెళ్ళడం ఒకటి, రెండు.
ఉమ్. ఓకే, మీ చిత్తూరు ఏరియానా?
ఆ చిత్తూరు అండి, చిత్తూరు నుంచి వచ్చాము.
ఓకే, అంటే రీసెంట్ గా పలా కుంకి ఏనుగుల దగ్గరికి వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
మొన్న వచ్చారు, పలమనేరుకి వచ్చారు, పలమనేరుకి వచ్చారు. చాలా మంచిగా అనిపించింది అండి. అసలు ఆ రెస్పాన్సిబిలిటీ అనేది రాజకీయ నాయకుల్లో చాలా తక్కువ ఉంది.
ఉమ్.
సో ప్రతి ఒక్కరు కూడా ఆయన ఫాలో అయితే ఇంకొంచెం బెటర్ గా డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది.
ఓకే, పలమనేరు ఏరియాలో కుంకి ఏనుగుల దా- దాడి ఏనుగుల దాడి ఎక్కువ ఉంటది.
అవును,
దానికోసం ఏ ఏ టెక్నాలజీతో కొన్ని ఆర్ఎల్, సీసీ కెమెరాలు ఇవన్నీ పెట్టారు అని చెప్పి చెప్తున్నారు.
సైబర్ అవునవును, అది కరెక్ట్ అండి.
అది ఎంతవరకు వాస్తవం అది?
హండ్రెడ్ పర్సెంట్ సోలార్ ఫెన్సింగ్ వేశారు అండ్ సీసీ కెమెరాలు పెట్టారు.
ఉమ్.
దాంతో పాటుగా రైతులకు అందరికీ కూడా ఈ సైరన్ అలారమ్స్ అని ఇచ్చారు ప్రతి ఒక్కరు కూడా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పంట పొలాలకి.
ఉమ్.
ఆయన ఈ డెసిషన్ తీసుకున్న తర్వాత ఏనుగులు అనేవి రావడం చాలా తగ్గాయి, నిజంగానే తగ్గాయి.
ఉమ్. అంటే దానివల్ల ఖచ్చితంగా ప్రాణ నష్టం అయితే లేదంటారా?
Hundred percent hundred percent hundred percent తగ్గాయి.
ఉమ్. మరి ఓవరాల్ గా deputy cm pawan kalyan గారి పనితనం గురించి మీరు ఏం చెప్తారు?
అది చెప్పడం ఏంటంటే చాలా బాగా చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళు కావాలి మాకు ఇప్పుడు.
ఉమ్.
ఇప్పుడున్న జనరేషన్కి ఇలాంటి వాళ్ళు, లోకేష్ గారు లాంటి వాళ్ళు కావచ్చు, pawan kalyan లాంటి వాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళు మనకు కావాలి, కావాలి, ఖచ్చితంగా కావాలి.
ఉమ్. ఒక మాటలో pawan kalyan గారి పనితనం ఎలా ఉందన్న?
గ్రేట్ అన్న, సూపర్ సూపర్ సూపర్.
ఉమ్. వందకి ఎన్ని మార్కులు వేస్తారు మీరు?
నేను నైన్టీ నైన్ పాయింట్ నైన్ వేస్తాను.
Right, thank you.
Thank you, thank you so much.